పాస్టర్ ప్రవీణ్ మరణం కేవలం అతను తాయి యాక్సిడెంట్ చేసుకుని చనిపోయాడని ఇవాళ కొన్ని లేదు కోటం ఏదో కుట్ర వాస్తవానికి ప్రవీణ్ ఫాస్టర్ గారు మద్యం అలవాటు ఉందా అనడం అసలు మేము కూడా ఒక హిందువుగా నేను కూడా అది నమ్మలేకపోతున్నాను ఎందుకనంటే ఆయనకు మంచి సాఫ్ట్వేర్ కంపెనీలు ఉన్నాయి మంచి టాకింగ్ పవర్ ఉంది అనేక న్యూస్ ఛానల్ ఇంటర్వ్యూ ఇచ్చారు అనేక ఆయన మంచి మేధావి అలాంటి అంత ఇన్ఫ్లుయెన్స్ ఉన్న వ్యక్తి తాగి డ్రైవ్ ఇవ్వడం అనేది అయితే ఎవరు కూడా నమ్మడానికి లేదు కానీ మరి ఇప్పుడు రిపోర్ట్ అయితే ఆ విధంగా వచ్చింది సో మనం ఏదున్నా కూడా రిపోర్ట్ ప్రకారమే మనం నమ్మాల్సి ఉంటుంది క్రిస్టియన్స్ కొంతమంది కేవలం ఇది కుట్ర జరుగుతుంది కూట ప్రభుత్వం కుట్ర జరుగుతుంది దీని వెనక ఎంత ఫేక్ రిపోర్ట్లు అసలు అతను ప్రవీణే కాదు అని అట్లా దాని మీద ఎలా చూడాలి వాస్తవానికి అవునండి మంది కూడా అది ఆ డౌట్ ఉంది ఎందుకనంటే కొన్ని ట్రాన్సాక్షన్స్ వైన్ షాప్లో ఒక అకౌంట్ పేరు మీద జరిగినాయి ఇంకొక ఇంకొక వైన్ షాప్లోకి వెళ్తే ఇంకొక ట్రాన్సాక్షన్స్ వేరు వేరుగా చూపిస్తున్నాయి సో అవి అసలు ప్రవీణ్ అనేదానికి నమ్మశక్యంగా నమ్మసక్యంగా లేని ట్రాన్సాక్షన్స్ చూపిస్తున్నారు అవి ఇప్పుడు అతని మరణ పైన ఇంకా ఇంకా సస్పెన్స్ అనేది ఉంది కానీ ఏదేమైనప్పటికీ అతను బైక్ మీద వచ్చిన అనేది అయితే వాస్తవం అంత లగ్జరీ అంత మంచి కార్లు ఉన్న వ్యక్తి బైక్ మీద హెడ్లైట్ అది అది లైట్ పగిలి హెడ్లైట్ పలిగి డ్రైవింగ్ అంత హైదరాబాద్ నుండి అంత దూరం ట్రావెల్ చేయడం అనేది అయితే అది కొంతవరకు ఆలోచించాలి అతను కొంచెం ఆ రోజు ఉన్న మానసిక ఒత్తిడిల వల్ల కానీ మానసిక పరిస్థితి వల్ల ఆయన డ్రైవ్ చేయడం వల్ల లేకుంటే ఇంకేమన్నా మద్యం సేవించండి ఆ ఒక్క రోజుకు అతను ఉన్న టెన్షన్లు ఏంటి అది ఏంటిదో మరి అది ఇంకా అది బయటికి రావాల్సిందే ఉంది ఓకే ఇంకా రీపోస్ట్ ఎక్స్పెక్ట్ రీపోస్ట్ మార్టం చేసేది ఏం లేదండి ఆల్రెడీ వచ్చినప్పుడు పోస్ట్ మార్టం రిపోర్ట్ ఆల్రెడీ వచ్చింది మళ్ళీ రీపోస్ట్ మార్టం చేసినా అదే వస్తుంది దానిలో ఏం అబద్ధం చెప్పనీ ఉండదు కానీ అసలు మద్యం ఆయన ఏ సందర్భంలో సేవించాడు ఎందుకు సేవించాడు అసలు ఏం జరిగింది అనేది అనేది ఒకటి కావాలంటే కావాలని ఎవరైనా వ్యక్తిగతంగా అతనిపైన కార్ తోటి యాక్సిడెంట్ చేయడం జరిగిందా లేకుంటే ఏ విధంగా అసలు ఏం జరిగిందనేది కొంచెం పూర్తి ఎవిడెన్స్ అనేది రావాల్సిన అవసరం ఉంది కూటమి ప్రభుత్వం దీంట్లో ఇన్వాల్వ్ అయ్యి అసలైన నిజాలు దాచిపెడుతుందంటే నువ్వేమంటా ఏ బొంగు అండి ఏం లేదండి కూటమి ప్రభుత్వం లేదు బొంగు లేదు అక్కడ ఏం లేదు అదే అన్ఎక్స్పెక్టెడ్గా జరిగింది దానికి ఇంత పెద్ద ఇష్యూ చేస్తున్నారు ఇటువంటికి మనం పెద్ద స్పందించాల్సిన అవసరం కూడా లేదు కాకపోతే అతను మంచి సమాజానికి సభ్య సమాజానికి మంచి మెసేజ్లు ఇచ్చే వ్యక్తి కాబట్టి మనం తప్పకుండా ఆయన ఆయన వైపు నుండి మనం స్పందించాల్సిన అవసరం ఉంది తప్ప ఈ ప్రభుత్వాలు ఇవన్నీ ఈ పార్టీల వయసు మనం స్పందించాల్సిన అవసరం లేదు